హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను తోటకూర పప్పు చేస్తున్నానండి. తోటకూర నేనైతే ఎప్పుడు తోటకూర చేసినా కానీ కొననండి, ఎందుకంటే మా ఇంట్లోనే తోటకూర చెట్లు మొలసాయండి. వాటితోనే కర్రీ అయినా పప్పు అయినా కానీ చేస్తానండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కదా. ఇలా ఫ్రెష్గా ఉన్న వాటితోటి కర్రీ చేసినా పప్పు చేసినా సూపర్ టేస్టీగా ఉంటుందండి. అది ఎలా చేసుకోవాలో చూపిస్తా. తోటకూరని ఇలా కట్ చేసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పుని తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నామండి. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ తోటకూరని పప్పులో పెట్టుకుని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, కొంచెం చింతపండు వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని గ్యాస్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుని 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని కుక్కర్ మూత తీస్తే చూడండి, తోటకూర పప్పు మెత్తగా ఉడికాయి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని పప్పు కవంతో మెత్తగా రుబ్బుకోవాలండి. తోటకూర హెల్త్కి చాలా మంచిదండి. బరువు తగ్గాలి అనుకున్న వారికైనా, అలానే బ్లడ్ తక్కువ ఉన్న వారికి కూడా షుగర్ లెవెల్ని కూడా కంట్రోల్ చేస్తుందండి. 2 స్పూన్ల వరకు కారం వేసుకుని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ తాలింపు దినుసులు, అలానే జీలకర్ర, ఆవాలు, 4 వెల్లుల్లి, కొంచెం పసుపు, 2 ఎండుమిర్చి వేసుకుని అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని తాలింపుని పప్పులో వేసుకుని పప్పుని 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చికెన్ మటన్ కంటే కూడా ఎక్కువ పోషకాలు తోటకూరలోనే ఉంటాయండి. తోటకూర ఫ్రై అంటే పిల్లలకి ఇష్టం ఉండదు కదండి. అలా కాకుండా ఇలా తోటకూర పప్పు చేసి పెట్టండి, చాలా ఇష్టంతో తింటారండి. పిల్లలకి హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి, 2 నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సింపుల్గా అయిపోయేటువంటి తోటకూర పప్పు రెడీ అయిందండి. ఈ తోటకూర పప్పు అన్నంలోనికైనా, చపాతీలోనికైనా, పూరీలోనికైనా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.